కూడా ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజల తరపున, సూర్యాపేట ప్రజల తరపున, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరపున మేము ధన్యవాదాలు తెలుపుతూ, రానున్న రోజుల్లో రమేష్ రెడ్డి గారు రాష్ట్రంలోని ఒక మంచి పొజిషన్లో ఉంటారు. సూర్యాపేట ప్రజలు కూడా ఒక కొన్ని రోజుల్లో మంచి ఒక శుభవార్త వింటారు. అదేవిధంగా ఆ శుభవార్తతో పాటు రాష్ట్రంలో ఇవాళ తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ మీద నమ్మకం పోయింది కాబట్టి జూబ్లీ ఎలక్షన్ ఎప్పుడైతే అంత భారీ మెజార్టీ ఇచ్చారో తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకం కోల్పోయారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలో కానీ రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సూర్యాపేట కానీ బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక ఆలోచన పడ్డది, ఏమైనా బీజేపీలో విలీనం చేద్దామా లేకపోతే ఆఫీసు క్లోజ్ చేద్దామని ఆలోచన ఉంది. కాబట్టి మరొక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచరుడుగా రేవంత్ రేవంత్ నగర్లో భారీ మెజార్టీ ఇచ్చిన రమేష్ రెడ్డి గారికి మా అందరి తరఫున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం.